నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మాన్యూ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి మనం మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. అందులో భాగంగా ఈరోజు మనం ఒకటి ప్రధాన వార్తగానే అనిపిస్తూ ఉన్నది చూడాలి. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గాలంతా రవీంద్ర భారతిలో నిన్న పాత్రికేయ మిత్రులంతా ఒక సభ, రెండో వార్షికోత్సవ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అందులో భాగంగా ఆ సామాజిక వర్గాలకు చెందినటువంటి ఆ మంత్రి గారు అడ్లూరి లక్ష్మణ్ గారిని ముఖ్య అతిథిగా పిలిచిండ్రు. అంటే వీళ్ళకు ఉన్నటువంటి విషయాలను, వీళ్ళకు ఉన్నటువంటి వెదలను చెప్పుకోవడానికి ఆయన అక్కడ దాకా పిలిచారు. ఆయన ఎంతో సంతోషంగా వాళ్ళతోటి కలిసిపోయి వాళ్ళు చేసినటువంటి విధానాలను వాళ్ళకు కొంచెం భరోసాగా ఇస్తా ఉన్నాడు. ఈ రోజు ఏ మంత్రిని చూసినా కూడా ఏదో విధంగా అనిపిస్తూ ఉంటది, కానీ ఈ లక్ష్మణ్ చూస్తే మాత్రం ఏదో సొంత వ్యక్తిలాగా అనిపిస్తూ ఉన్నది. మంత్రులు ఉంటే ఏదో కొంత అది ఉంటది, కానీ లక్ష్మణన్న మాత్రం ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా సాదరంగా ఆహ్వానించుకుంటూ నేనున్నా మీకు భరోసా కల్పిస్తా అనే విధంగానే కనిపిస్తా ఉన్నాడు. ఎందుకంటే మొన్న చూసినాం మనం, ఆయన మంత్రిగా వచ్చిన కొత్తలోనే ఆయన వెళుతూ ఉంటే ఒక వ్యక్తిని రోడ్డు పైన ఆయన సమస్య ఉన్నదని చెప్పేసి ఆయనకు అప్పుడే ఫోన్ చేసి ఆయన సమస్య పరిష్కారించడంలో ఆయన పెద్దన్న పాత్ర వహించిండు. ఇలాంటి నాయకుడు ఉండాలి సమాజానికి. ఎందుకంటే ఈ లక్ష్మణన్న మాత్రం మరి ఈ సమాజానికి ఏదో సేవ చేయడానికే పుట్టిండా అనిపిస్తా ఉన్నది. అంటే ఇది పొగడతా కాదు, ఎందుకంటే మరి ఎవరి దగ్గర పోయినా కూడా ఏ రండి రండి వచ్చిందా మనల్లా రండి అని చెప్పేసి ఆప్యాయంగా పలకరించేటువంటి మీ సమస్య లేదని తెలుసుకున్న నాయకుల్లా కనపడతా ఉన్నాడు. నిన్నటికి నిన్న ఒక వికలాంగుని ఇసుకపోయిండ్రని చెప్పేసి ఆ సమస్య వస్తే కూడా ఎమ్మటే ఆర్డీఓ గారికి ఫోన్ చేసి ఏం దేవాల సమస్యను తీర్చాలి అని చెప్పేసి మాట్లాడిన సందర్భంలో ఉన్నటువంటి లక్ష్మణకు మాత్రం ఖచ్చితంగా మీరు మీలాంటి నాయకుడు ఉండాలన్నా. ఎందుకంటే నిన్న ఆ రవీంద్ర భారతిలో జరిగినటువంటి సమావేశంలో మన అల్లూరి లక్ష్మణ్ గారు మాట్లాడుతున్న విషయాలను మనం ఒకసారి చూద్దాం. అది అలా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి నాయకుడు సమాజానికి కావాలి, ఆప్యాయత ఉండాలి. ఎందుకంటే ఎవరైనా కూడా ఈ పేద ప్రజలంతా వచ్చేదంతా ఎందుకోసం వస్తారంటే ఆప్యాయత కావాలి, వాళ్ళ సమస్యలు తీరుతాయి అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. ఈ లక్ష్మణన్న మాత్రం మీకు చేసేదానికి మాత్రం అప్రిషియేట్ చేస్తానన్నా. ఆ విజువల్ని ఒకసారి మనం చూద్దాం.
అడిగిన రాష్ట్రంలో ఎంతమంది జర్నలిస్ట్ సోదరులు ఉంటారో నాగేంద్ర మన తమ్ముళ్ళని అడిగితే, అన్న సుమారు 2000 మంది దాకా ఉంటారని చెప్పాను. మొన్న ఒక రోజు మా తమ్ముడు ప్రేమని అడిగిన, నాకు కొంచెం బాధ అనిపించింది. అన్న చేయాలని నీకు పెద్ద గొప్పగా చేసే శక్తి మనకు ఉన్నదన్న, కానీ ఆర్థికంగా మన మీద ఆ ఒత్తిడి ఉంటుందన్న, ఆర్థికంగా ఒత్తిడి తట్టుకునే పరిస్థితి కొంచెం మనకు ఇబ్బంది అన్న అని చెప్తే నాకు కొంచెం బాధ అనిపించింది. నేను చెప్తున్నా, భవిష్యత్తులో మా జర్నలిస్ట్ సోదరులు మీరు ఏ మీటింగ్ పెట్టుకున్నా మన వాళ్ళకి సంబంధించిన హెల్త్ పరంగా మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా హెల్త్ కార్డు విషయంలో కానీ, మనకు జర్నలిస్టుల పరంగా మీకు ఏదైతే ప్రభుత్వ పరంగా నిబంధన పరంగా మీకు ఏది రావాల్సి ఉన్నా కూడా మీరు ఎక్కడికి పోకుండా అన్న దయచేసి మీకు సంబంధించిన కాగితం నాకు అప్పచెప్పండి.
మీకున్న ఇబ్బంది అప్పచెప్పండి అన్న, పలానా వరంగల్ జిల్లాలో పలానా కలెక్టర్ దగ్గర మనకు ఉన్నటువంటి సమస్య, జర్నలిస్ట్గా నాకు ఈ సమస్య ఉన్నది, నాకు ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలి అన్నా, నేను పేదవాడిని జర్నలిస్ట్ అయినప్పటికీ నాకు పలానా ప్రభుత్వ భూమి మిగిలి భూమి ఉన్నది, నాకు మీరు పనిచేసి పెట్టాలంటే ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వంలో కూడా, ఎందుకంటే నేను ఒకటే పార్టీలో 25 సంవత్సరాల కష్టపడి పనిచేసిన, ఇప్పుడైనా క్యాబినెట్ మంత్రులంతా కూడా నన్ను సొంత అన్నలాగా తమ్ముళ్ళలాగా నేను వాళ్ళతో కలిసిమెలిసి ఉంటా కాబట్టి మన జిల్లాలో ఎవ్వరికీ ఆపద పడ్డా ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, ఇంకా ఇతర పరంగా మౌలికమైనటువంటి ఏ పనులు కావాలన్నా మీరు నాకు చెప్పండి అన్న, 100కి 100% మన వాళ్ళ కోసం నేను పనిచేస్తాను, ముందు వరుసలో ఉంటా. ఎందుకంటే ఒకటి చెప్పదలుచుకున్నా, మన వాళ్ళకి ఏంటంటే ఏదైనా విషయం కోసం వచ్చినప్పుడు చెప్పగానే కొంచెం తొందరపడుతుంటారు. ఆ విషయం కోసం కూడా నాకు కాగితం ఇవ్వండి అన్న, ఇట్లా ఉన్నది, ఈ సమస్య ఉన్నది, మీరు మాట్లాడాలి, ఈ విధంగా పరిష్కారం చేయాలంటే 100కి 100% మీకు చేస్తా. ఆ సమస్య పరిష్కారానికి ఒక మంత్రిగా, క్యాబినెట్ మంత్రిగా నా క్యాబినెట్ సంబంధించిన మంత్రులను ఒప్పించా, నన్ను మెప్పించి ఆ పనిచేసే విధంగా మన జిల్లాల వారీగా జర్నలిస్ట్ సోదరులకు కానీ మన ఇతర వర్గాల మన మిత్రులకు కానీ నేను ఖచ్చితంగా పనిచేస్తాన విషయాన్ని మనవి చేసుకుంటూ నేను ఒకసారి ముఖ్యమంత్రితో మాట్లాడినాను. అన్న, రాష్ట్రంలో మా వర్గానికి సంబంధించిన రాష్ట్ర స్థాయిలో అధికారులు ఉండాలి, మా రాష్ట్రంలో యూనివర్సిటీలకు సంబంధించినటువంటి మా ఏదైతే వీసీలు కానీ రిజిస్టర్స్ కానీ మా వాళ్ళు ఉండాలని చెప్తే ఒక మాట మాట్లాడినాడు ముఖ్యమంత్రి గారు. లక్ష్మణ్ కుమార్, నువ్వు ఉన్నావు, సత్యన్న ఉన్నారు, ఇంకా మీ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీ ముందు చెప్తున్నా, నేను కొడంగల్ ఏరియా మహబూబ్నగర్ ప్రాంతంకి వచ్చిన, నేను ఆ రోజు జెడ్పీటీసీ వచ్చినప్పుడు మీ వర్గం వాళ్ళే నన్ను అక్కువ తెచ్చుకుని నన్ను జెడ్పీటీకి చేసిండు. ఆ రోజు నుంచి నేను స్థాయికి వచ్చిన, మీ సమస్యలు మీకంటే ఎక్కువ నాకు తెలుసు కాబట్టి రేపు రాబోయే ఉస్మానియా యూనివర్సిటీకి ఖచ్చితంగా మీ బిడ్డనే మీ వర్గం వాళ్ళని వీసీ చేస్తా అని చెప్పి వీసీ చేసిండు. అది చరిత్రలో కూడా ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా వేయలే. రాష్ట్ర ఉస్మానియా యూనివర్సిటీ అంటే భారతదేశంలో గొప్ప యూనివర్సిటీ, ప్రపంచంలో గొప్ప యూనివర్సిటీకి దానికి ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా మన మాదిగ బిడ్డ కుమార్ గారిని చేసిండు. అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించిన పురుషోత్తం గారు అన్నా, ఇటికాల పురుషోత్తం గారు ప్రొఫెసర్, అంటే మన వాళ్ళ అన్నట్టుకు ఈ ప్రభుత్వంలో మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మేము కానీ, మా శాసనసభ్యులు కానీ, దామోదర్ అన్న కానీ మన వాళ్ళకు అది అధికారుల పరంగా ఎక్కడ మేలు జరగాలి, ఎక్కడ ఉన్నతమైన స్థాయిలో విషయంలో కూడా ఈ ప్రభుత్వం మీద నేరుగా మాట్లాడే శక్తి మాకున్నది, ఒప్పించే శక్తి మాట్లాడే ధైర్యం మాకున్నది. ద్వారా ఒప్పించి అన్ని విధాలు మన వర్గాన్ని మేలు చేసే విధంగా కూడా మేము పనిచేస్తామన్న విషయాన్ని మనవి చేసుకుంటూ మా మహాసభకు సంబంధించినటువంటి మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ గారు నేను వారంలో 2 రోజులు నా నియోజకవర్గంలో ఉంటాను, శనివారం ఆదివారం. మిగతా 4 రోజులు నేను నాకు ఏదైతే సెక్రటరీలో ఉంటా, నేరుగా ఎవరైనా రావచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, ఎవరైనా కలవచ్చు. అన్నా ఈ సమస్య ఉన్నదంటే తప్పకుండా నేను ఆ సమస్య మీద నాకు శక్తి కొద్ది నేను ఆ యొక్క ప్రయత్నం చేస్తాను మరొకసారి మనవి చేసుకుంటూ మా తమ్ముడు నాగేంద్ర అడిగాడు, అన్న ముఖ్యమంత్రిని కల్పించాలన్నాడు. తప్పకుండా నా దళితరత్న మా నాగేంద్ర అన్న, దళితరత్న కన్నా నా మాదిగా మా నాగేంద్ర అన్న.
మా తమ్ముడు నాగేంద్ర అడిగిండు, తమే అది పెద్ద ఇష్యూ ఏం కాదు, ముఖ్యమంత్రి గారికి ఎప్పుడంటే అప్పుడు పోవచ్చు, ఎందుకంటే రాష్ట్ర క్యాబినెట్లో మీ అన్నగా నేనే ఉన్నా, మీ కుల బాంధవుని, మీ రక్త బాంధవుని రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నా, మీరు ఎప్పుడైనా టైం ప్రత్యేకమైన టైం తీసుకుందాము, మీరు ఎవరెవరు వస్తారో రండి, లిస్ట్ ఇవ్వండి, నేను టైం ఇప్పిస్తా. భవిష్యత్తులో కూడా మనకు ఇళ్ల స్థలాలు కానీ, మనకు అదేవిధంగా ఇందిరా ఏమేమైతే మనకు జిల్లాల వారీగా మన వాళ్ళు ఎవరైతున్నారో, ఎందుకంటే మన వాళ్ళంతా కూడా పెద్ద గొప్ప గొప్ప పత్రికలలో కూడా గొప్ప గొప్ప స్థాయిలు ఉండకుండా సామాన్య మీడియా మధ్యతరగతి పత్రికల్లో కూడా మన వాళ్ళు గొప్పగా ఉన్నటువంటి జర్నలిజం ఉన్నప్పటికీ పెద్ద పత్రికలు అవకాశాలు రావాలంటే ఇబ్బంది ఉంటుంది మనకు. అయినా కూడా ఏదేమైనా కూడా ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి ఏదైతే సంక్షేమ పరంగా ఏమున్నా కూడా మీరు నాకు ఒక కాగితం ఇవ్వండి, ఆ సబ్జెక్ట్ చెప్పండి, దానికి సంబంధించిన విషయం చెప్పండి. నాకు ఒకటి రెండు సార్లు నా దగ్గరకు వచ్చి విషయం చెప్పినాక ఆ సమస్య పరిష్కారం కోసం ఏ స్థాయిలో ఏ అధికారితో మాట్లాడాలా, ఏ మంత్రి గారితో మాట్లాడాలా, లేదా చివరిగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా నేను మిమ్మల్ని తోడుగా తీసుకెళ్ళి మేము మాట్లాడే ఆ సమస్య పరిష్కారానికి మీ అన్నగా మీ ముందు వరుసలో నిలబడతాననే విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ మరొకసారి మరి కొంచెం ఆలస్యం అనుకోకుండా మీ ఇంపార్టెంట్ మీటింగ్ వల్ల అక్కడ ఆలస్యం అయింది. మా మిత్రులందరూ కూడా ఒకసారి ప్రత్యేకంగా మా ఎవరైతే జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మనవి చేసుకుంటున్నా, ఈరోజు హైదరాబాద్ నుంచి ఉన్న జర్నలిస్టులు కానీ, జిల్లాలో ఉన్న జర్నలిస్టులు అందరూ కానీ మీరు మళ్ళొకసారి కూడా ప్రత్యేకమైన మీటింగ్ పెట్టుకుంటే 2-3 గంటలు మీ అందరి బడి కూడా నా పూర్తి సమయాన్ని ఇస్తాననే విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి మా మిత్రులందరూ కూడా మీ మాదిగ బిడ్డగా, మీ అన్నగా, మీ లక్ష్మణ్ కుమార్గా, మీ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా మీ ఎప్పుడు ఎల్లవేళలా నా శక్తి ఉన్నంత వరకు మీ ఎంబడి ఉంటాననే విషయాన్ని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఏదైతే కుల బాంధవులు అందరం మీ అన్నలుగా, మీ రక్త సంబంధంగా ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎంతో నమ్మకంతో గెలిపించిన మా ఐదుగురు ఎమ్మెల్యేలందరం పోయి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒకటే మాట మాట్లాడినాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఏ ఒక్క రాజకీయ పార్టీల గజ్జ కట్టాలన్న మా వాళ్ళే, డప్పు కొట్టాలన్న మా వాళ్ళే, నిరసన తెలియజేయాలన్న మా వాళ్ళే, యుద్ధం చేసిన వాళ్ళు మా వరకే. ఇవాళ 30 సంవత్సరాల వర్గీకరణ మీరు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే విధంగా రాహుల్ గాంధీ గారి యొక్క మాట, మల్లికార్జున గారి మాట మీరు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన ముఖ్యమంత్రి గారు, మనం ఆ ఐదుగురు ఇట్లా ఆ మంత్రివర్గంలో ఎవరికొకరు మీరు అవకాశం ఇవ్వాలని చెప్పి మేము ఆ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అక్కడ మల్లికార్జున ఖర్గే గారు కానీ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పోకపోయినా కేసీ వేణుగోపాల్ గారి దగ్గరికి వెళ్ళినాం, వారి గారు కానీ వారందరికీ మేము అందరం కూడా రిక్వెస్ట్ చేసినాం. వారు ఒకటే మాట మాట్లాడినారు, మేము మీకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద వర్గం ఏదైతే ఉందో మాదిగ వర్గం, సుమారు ఈ రోజు సెన్సెస్ ప్రకారం 32 లక్షలున్నా కూడా 2011 సెన్సెస్ 32 లక్షలు, అంటే 2011లో మన లెక్కల జనాభా లెక్కల యొక్క లెక్కల ప్రకారం మనం 32 లక్షల మంది ఉన్నాం. ఇప్పుడు 52 లక్షలు దాటింది, దాదాపుగా 50 లక్షలు పక్క, అంటే 2025 సెన్సెస్ ప్రకారం. మరి ఆ యొక్క వర్గానికి ఒక్క మాదిగ వర్గం అన్నా మనం ఉండాలి. అదేవిధంగా మన దామోదరాన్ని ఉన్నాడు, దామోదరాన్ని ఉన్నప్పటికి కూడా మాకు జనాభా లెక్కల ప్రకారం అన్న ఒకటి ఉండి ఇంకొక తమ్ముడు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి అన్న ఉండగా కూడా తమ్ముడికి ఇవ్వాలని చెప్పి మేము అడిగినటువంటి సందర్భంలో కూడా చివరి ఒక మాట అడిగిన మీకు ఎవరికి వచ్చిన అభ్యంతరం లేదనేటువంటి మాట లోపల అందరం కలిసి ఉన్నాం కాబట్టి, అందరం ఐక్యమత్యంతో ఉన్నాం కాబట్టి ఈరోజు నాకు అవకాశం వచ్చింది. అవకాశం వచ్చి ఇవాళ మీ ముందు నిలబడ్డాను తప్ప ఇలా నా గొప్పతనం ఏమీ లేదు. ఎందుకంటే ఈ వర్గం అంతా కలిసి ఐక్యమత్యంతో ఉంటుంది. మనం అందరికీ ఒక అభిప్రాయం ఏముంటుంది, దేశంలో కానీ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల కంటే మీరు కలిసి ఉండాలా, మీరు కలిసి ఉంటే ఏదైనా చేస్తారని ఒక నమ్మకం మన మీద ఉంటుంది. మనం కలిసి ఉన్నాం కాబట్టి సాధించగలిగినాం. ఈరోజు ఈ మహాసభ ద్వారా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మనం చేసేది ఏంటంటే, మనం ఏ సమస్య అయినా ఏదైనా కలిసి ఉండాలి. మన కష్ట సుఖాలు ఇబ్బందులు చాలా ఉంటాయి, అందరికంటే ఎక్కువ మనం మన వర్గాలకు ఉంటాయి. మన చిన్న కుటుంబానికి వచ్చినాం, కుటుంబ నేపథ్యం కానీ మన నేపథ్యం కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా జర్నలిస్టులు అనేది ఒక గౌరవమైన వృత్తి. ఆ వృత్తిపరంలో మీరందరూ కూడా మీ అన్నగా నేను 3 సంవత్సరాలు 2 నెలలు ఉంటా రాష్ట్ర క్యాబినెట్లో. మీకు ఏ కష్టం వచ్చినా ఎప్పుడైనా ఏ రాత్రి అయినా కూడా అన్న లక్ష్మణ ఉన్న మాట గ్యారెంటీ ఉంది, అందుబాటులో ఉంటా. మీకు ఏ విషయం ఉన్నా అన్నకి ఇది ప్రభుత్వ పరంగా చేయాల్సిన అంశం ఉంది, మీరు మాట్లాడాలి. ఈ యొక్క ఫలానా సోషల్ డిపార్ట్మెంట్లో ఫలానా అవకాశం ఉంది, ఫలానా డిపార్ట్మెంట్ ఈ యొక్క పని ఉందంటే మీ అన్నగా న్యాయమైన విషయం లోపల మనకు చెందాల్సిన పని విషయం లోపల మన వాళ్ళకి ఎక్కడికైనా అన్యాయం జరిగితే మీ లక్ష్మణ్ కుమార్ అన్నగా నేను మీ వెంబడి ఉంటాననే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎందుకంటే మన మిత్రులందరూ కూడా ఒక విషయం మనం చేసుకున్నా, మనము చాలా వేరే వర్గాల వరకు మన వర్గం మీద ఏమో ఒక అభిప్రాయం ఉంటుందంటే, మొదటి ఏంటంటే మనం కలిసి ఉన్నాం అనేది ఒకటి. రెండో దాంట్లో ఏంటంటే మన దాంట్లో మనం ఒకరి మీద ఒకరికి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేసుకుంటామని చెప్పి దయచేసి మా మిత్రులందరూ కూడా నేను మనం చేసుకునే ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దామోదరు ఇప్పుడు రాజనరసింహ అన్న గారు ఉన్నారు, రాజనరసింహ అన్న గారు కానీ మేము 5 ఎమ్మెల్యేలం గారు కానీ అదేవిధంగా మేము అందరం కూడా ఐకమత్యంతో ఉన్నాం తప్ప ఎలాంటి మా మధ్యలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. ఆ సందర్భంలో కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మీ అన్నగా మంత్రిగా ఉన్నప్పుడు నేను నేరుగా అన్నగారితో మంత్రి గారితో ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. ఒక విషయం చెప్పదలుచుకున్నా, నేను 2019 నుంచి 2023 వరకు నేను నాకున్నటువంటి అసెంబ్లీ సెషన్స్ లోపల నా ధర్మపురి నియోజకవర్గం లోపల నేను గెలిచినా ఓడినా ప్రజల మధ్యలో ఉన్నా. నా ఆ ప్రాంతానికి సంబంధించిన విషయంలో కూడా నేను ముఖ్యమంత్రి గారికి నేను 2023 నేను గెలిచిన తర్వాత 15 నెలల లోపల ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా సుమారు 31, 32 మంది రిజర్వేషన్ ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఇలాంటి నాయకుడు సమాజానికి కావాలని చెప్పేసి అంటారు.
దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కూడా మా మీకోసం రిపోర్ట్ వచ్చింది. ఈ ఎమ్మెల్యే ఈ 15 నెలల పాటు గెలిచినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉన్నాడా, హైదరాబాద్కే పరిమితమైందా, ప్రజలకు పనిచేసిన మంచి చేసిన విషయంలో కూడా గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా నేను 2 సంవత్సరాలు చేసిన విషయంలో కానీ.
ఎందుకంటే అడ్లూరు లక్ష్మణ్ అన్న మీకు మాత్రం సెల్యూట్ చేస్తాను. ఎందుకంటే సామాజిక వర్గాల కోసం మేము అంత ప్రయత్నాలు చేస్తున్నందుకు మీకు మాత్రం రెండు చేతులు అయితే మొక్కుతాను అన్న.